హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా అలాగే జ్యూసీగా హెల్తీగా కూడా ఉండే మంచి laddu recipe ఒకటి చూపిస్తాను. ఇంట్లో మనం యూస్ చేసేవన్నీ హెల్తీ ఇంగ్రీడియంట్సే కాబట్టి ఖచ్చితంగా మీరు మీ ఇంట్లో ట్రై చేయొచ్చు. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, పిల్లలైతే ఇష్టంగా తింటారు. వాళ్ళ స్నాక్స్ బాక్స్లోకి మాత్రం మంచి రెసిపీ అండి. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో వన్ కప్ అటుకులు వేసుకోండి. వాటిని ఒక మూడు నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేగించుకోండి. ఒకవేళ మెత్తగా ఉంటే క్రిస్పీగా అవుతాయని వేగించుకోమంటున్నాను. ఫ్రెష్ అటుకులు అయితే అలా మిక్సీలో వేసుకున్నా పర్వాలేదు. కొంచెం క్రిస్పీనెస్ రావడం కోసం నేను ఇలా వేగించుకుంటున్నాను అనమాట. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని కాస్త చల్లారిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోండి. మనం ముందుగా ఫ్రై చేసుకొని మిక్సీలో వేసుకోవడం వల్ల మెత్తగా పౌడర్ లాగా అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోనే రెండు యాలకులను వేసుకుంటున్నానండి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు వీటిని ఇలా పౌడర్ లాగా మిక్సీ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ముప్పావు కప్పు దాకా బెల్లం వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు ఎక్కువగా తింటే వన్ కప్ వేసుకోండి, తక్కువగా తింటే కొంచెం తగ్గించుకోండి. అది కూడా అందులో వేసేసి ఒకసారి మిక్సీ చేసుకుంటే మొత్తం ఇలా కలిసిపోతుందన్నమాట. మీరు తీసుకునే బెల్లం మంచిది కాదు అనుకుంటే ఒకసారి మొత్తం కరిగించేసుకొని వడకట్టుకొని వేసుకోండి ఆ వాటర్ని. ఇప్పుడు ఇది చల్లారేలోగా కొబ్బరిని పలుకుల్ని వేగించేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడెక్కిన తర్వాత అందులో కొంచెం జీడిపప్పు వేసుకోండి. అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కిస్మిస్ వేసుకోండి. ముందుగా వేసుకుంటే కిస్మిస్ ఫాస్ట్గా అయిపోతుంది కదా రోస్ట్, కాబట్టి అవి కొంచెం కలర్ చేంజ్ వచ్చిన తర్వాత వేసుకోండి. ఇలా బబుల్స్లో వచ్చాయి కదా, ఆ టైంలోనే కొబ్బరిని వేసుకోండి. నేను పచ్చి కొబ్బరి గ్రేట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల మధ్య మధ్యలో ఆ కొబ్బరి తగిలి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ ప్లేస్లో ఎండు కొబ్బరిని కూడా యూస్ చేసుకోవచ్చు, బట్ ఈ పచ్చి కొబ్బరి వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది దానికి. అవి వేగిన తర్వాత ఇందులో వేసేసుకోండి, అటుకులు పొడిలో వేసేసుకోండి. కొబ్బరికి ఉన్న తడి మొత్తం పోయినంత వరకు వేగించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అటుకులు బెల్లం కలిపి మనం మిక్సీ చేసాం కాబట్టి ఉండలు కట్టేస్తుంది. ఆ ఉండలు మొత్తం లేకుండా సాఫ్ట్గా అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు ఆ తడి ఉంటుంది కదా, నెయ్యి వేసాం కాబట్టి బెల్లం తడి, ఈ తడితోనే మనకి ఉండలు ఫామ్ అయిపోతాయి. అందులో మనం ఇంకేమీ వేయనవసరం లేదు. ఒకవేళ మీకు పొడి పొడిగా వస్తుంది అనుకుంటే కాస్త వే నెయ్యిని వేడి చేసుకొని వేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఇవి పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇంక ఇందులో ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు.
ఇలాగే మనకి సరిపోతుందన్నమాట. ఇప్పుడు వీటిని రౌండ్ బాల్స్ లాగా చేసేసుకోవడమేనండి. చాలా ఈజీ అండి ప్రాసెస్. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో మనం యూజ్ చేసేవన్నీ హెల్తీ ఇంగ్రీడియంట్సే. ఇవి రోజుకి ఒక్క లడ్డు మన పిల్లలకి ఇచ్చిన మనం తిన్న స్ట్రాంగ్గా హెల్తీగా ఉంటాం అన్నమాట. ఇలాగే మొత్తం అన్ని లడ్డూలు ప్రిపేర్ చేసేసుకోవాలండి. మనకి నచ్చితే ఇందులో బాదం, పిస్తా కూడా గ్రేట్ చేసేసుకొని వేసుకోవచ్చు. ఇందులో మనం ఏ వాటర్ కంటెంట్ యూస్ చేయలేదు కాబట్టి at least three to four days ఉంటాయండి. కానీ మనం అంతవరకు ఉంచాం, టేస్ట్ చాలా బాగుంటాయి కాబట్టి త్వరగా తినేస్తామన్నమాట. వీడియోగా నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.